జనగామ జిల్లా కేంద్రంలో నిన్న నిర్వహించిన బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంపూర్ణ బంద్ విజయవంతంగా ముగిసింది. జనగామలో అన్ని రకాల వ్యాపారస్తులు, విద్యా సంస్థలు పూర్తి మద్దతు తెలిపారు. బీసీ జేఏసీ నాయకులు సాదిక్ అలీ మాట్లాడుతూ రాజ్యాంగం యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పలేదని, సుప్రీంకోర్టు మాత్రం యాభై శాతం మించి ఉండరాదని మాత్రమే చెప్పిందన్నారు. కానీ తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కొనసాగుతుందని, తొమ్మిదవ షెడ్యూల్లో దీన్ని చేర్చడం జరిగిందని గుర్తు చేశారు. అక్కడ ఉన్న పార్టీలందరూ రిజర్వేషన్కు సమూహంగా భారత పార్లమెంటు ద్వారా తొమ్మిదవ షెడ్యూల్లోకి చేర్చడం జరిగింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. బీఆర్ఎస్ నాయకులు సేవెల్లి సంపత్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం కలిగిన బీసీ జనాభాకు విద్యారంగంలో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కలిగించాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ బిల్లును ప్రవేశపెట్టి తెలంగాణ బీసీ ప్రజలకు న్యాయం చేకూర్చాలని అన్నారు.
రాజ్యాంగం యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పలేదు, కానీ కోర్టులు మాత్రం సుప్రీంకోర్టు యాభై శాతం కంటే మించి ఉండొద్దని చెప్పింది. కానీ ఈరోజు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. కొనసాగడానికి కారణం ఏంటంటే తొమ్మిదవ షెడ్యూల్లో దీన్ని చేర్చడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పార్టీలు బాగా ప్రయత్నం చేసి భారత పార్లమెంటు ద్వారా మాత్రమే ఆ తొమ్మిదవ షెడ్యూల్కి మనం చేర్చుకోవచ్చు. ఆ చేర్చుకునే వెసులుబాటు ఈరోజు బిల్లు కూడా మనకు అక్కడ పెండింగ్ ఉంది కాబట్టి భారత పార్లమెంట్ చేయడానికి వీలుంది. భారత పార్లమెంట్ చేయడానికి వీలుంది కాబట్టి ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ బిల్లు పంపింది కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలను కోరుతున్నాం. పార్టీలో ఉన్న అధికారాలతో పార్టీలతో సంబంధం లేదు. ఇక్కడ ఇక్కడ పార్టీలు కాదు, ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన అవసరం ఉంది. మాకు కావాల్సింది ఏంటిది, యాభై శాతం కంటే లిమిటేషన్ కంటే ఎక్కువ ఉన్నా కూడా తమిళనాడులో జరుగుతున్నప్పుడు తెలంగాణలో ఎందుకు జరగదు? కాబట్టి జరిగే అవకాశం ఉంది, దానికి వెసులుబాటు ఉంది. ఆ వెసులుబాటును రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించి బీసీలకు చేయాలి, అంతే. ఇక మేము దాని గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. అది హైకోర్టు కొట్టేస్తుందా, సుప్రీంకోర్టు కొట్టేస్తుందా, సుప్రీంకోర్టు వద్దంటదా, హైకోర్టు వద్దంటదా కాదు. మాకు మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు పార్లమెంట్ లో ఉన్నారు. పార్లమెంట్ లో ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా పార్లమెంటు సభ్యుల్ని అడుగుతున్నాం, నిలదీస్తున్నాం. ఈ బంద్ ద్వారానైనా కనీసం కళ్ళు తెరిపేసి మీకు మేము ఇస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి, మీకు మేము ఇస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దానికి ఒప్పుకోవాలి. అంటే ఒకటే విషయం ఏంటంటే మేము గుద్ది గుంజుకుంటాం. ఇప్పుడు మీరు ఇవ్వకపోతే గుద్ది గుంజుకున్నాడు అనేది ఇక బాచన్ బతుకులు లేవు. మా ఈ గుద్ది గుంజుకున్నాడు అనే కార్యక్రమం ఈ రోజు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నాం.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గతంలో కూడా అరవై స్వతంత్రం వచ్చిన కానుండి అన్ని రకాలుగా అరవై శాతం ఉన్న బీసీలకు రాజ్యాధికార దిశలో కానీ, ఉద్యోగాలలో కానీ, విద్యలో కానీ, రాజకీయాల్లో కానీ అన్యాయం జరిగింది. ఇకనైనా మాకు న్యాయం చేయాలి. ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే బీసీలకు న్యాయం చేస్తే రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, తక్షణము ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. ఎన్ని ఆటంకాలు ఉన్నా పక్క పెట్టి న్యాయం చేస్తే తప్ప బీసీలు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఇవాళ బీసీలలో చైతన్యం వచ్చింది. పార్టీల పార్టీలకు అతీతంగా మొత్తం అన్ని పార్టీలు ఉన్న బీసీలు కూడా చైతన్యవంతులైనరు. తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో మరొక ఉద్యమం జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణము ప్రభుత్వాలు ఆలోచించి తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలని.
తెలంగాణ బహుజన మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఎన్ని సంవత్సరాలుగా బహుజనులు అనగా ఉత్పత్తి కులాలు అనగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఎవరో ఎవరో జెండా మోసి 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 వాళ్లకు మనం స్వాత మన తెలంగాణ సాధనలో ఎంతో మంది బలి బలిదానం చేసి తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరో జెండా మోసి మోసి ఇప్పుడు ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు అనేది అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనేది బహుశా తెలంగాణలో ఉన్నటువంటి, నాకు తెలంగాణే కాదు యావత్ ఇండియన్ నాకు తెలిసినంత వరకు ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే విభజన మనం అందరం బాగా డివైడ్ అయిపోయి ఎవరికి వచ్చినట్టు ఎవరికి ఏది ఆలోచన వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ వాళ్ళు వేరే వేరే వర్గాలకు సపోర్ట్ చేసుకుని మనం ఉసిరికాయల మూట ఉసిరికాయలు అనేటువంటి శబ్దాన్ని ఈరోజు అవన్నీ దూరం చేసి అన్ని ఉసిరికాయలు ఒక దగ్గరకు వచ్చి వాస్తవం చెప్తున్నా, ఈరోజు ప్రతి ఒక్క పార్టీ, అది కాంగ్రెసే కావచ్చు, బీఆర్ఎస్ఏ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని కులాలు ప్రతి ఒక్క కులం ఇక్కడ ఈరోజు తెలంగాణలో బహుశా కనివిని ఎరగని రీతిలో ఎప్పుడు ఇంత ఇటువంటి అద్భుత అద్భుతమైన దృశ్యాన్ని మనం చూడలేదు. ఈరోజు ఈ జరిగినటువంటి ఒక ఐక్యత, ఈ యొక్క బంధు అనేది బంధు కాదు, ఇది ఒక ఐక్యత వేదిక వాస్తవం చెప్పాలంటే. సో ఇక నుండి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రాజ్యాధికారం వైపు మొత్తమే ఒక తిరిగేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం కనుక అందరూ దీంట్లో విజయవంతంగా శాంతియుతంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పోలీసుల వాళ్ళతో సపోర్ట్ చేస్తూ దీన్ని విజయవంతం చేయాలనేది, విజయవంతం చేసి దీన్ని ఇది ఒక ఆరంభం మాత్రమే. నలభై రెండు శాతం స్థానిక ఎలక్షన్స్ చాలా పొరపాటు, ఇది కేవలం ఆరంభం. రాబోయే లోక్సభ కావచ్చు, విధానసభ ఏదైనా మనకు అసెంబ్లీ ఎలక్షన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు, సో బీసీలు సమృద్ధిగా పాల్గొని రాజ్యాధికారం చేపట్టే దిశలో మాది రాజ్యం అనేది ఒక నానుడితోటి వెళ్తున్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. అందరు దీన్ని కోఆపరేట్ చేసి ఈ బంద్ను ప్రశాంతంగా విజయవంతం చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఒక ఉత్పత్తి కులం, మైనార్టీ ఒక బహుజనులను నిరూపించుకోవాలనేది మా యొక్క ప్రార్థన. జై బహుజన, జై భీమ్.
రెండు శాతం రిజర్వేషన్ అవుతుందో అది చాలా న్యాయమైన డిమాండ్. స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ బీసీలు ఇంకా రాజ్యాధికారానికి దూరంగానే ఉన్నారు. గత ఎనభై సంవత్సరాల నుంచి అగ్రవర్ణాలే పాలిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు.
సామాజిక న్యాయంలో భాగంగా, ఎందుకంటే ఈ దేశం మన అందరిది, ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజలు అనేతుందో రాజ్యాధికారంలో భాగస్వాములు అయినప్పుడే దేశం అనేతుందో ముందుకు పోతుంది. అందులో భాగంగానే బీసీలకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం అనేతుందో న్యాయబద్ధము. దీనికి అన్ని పార్టీల వారు సహకరిస్తున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అన్ని పార్టీలు సహకరిస్తున్నా కానీ ప్రక్రియ మాత్రం మళ్ళీ వెనకకి పోతున్నది. ఇప్పటికైనా చిత్తశుద్ధితో అగ్రవర్ణాలు దీన్ని ఆపకుండా ముందుకు తీసుకోవాలని కోరుతూ, ఇది ఒక మీరు చాలా ఉద్యమాలు చూశారు, తెలంగాణ ఉద్యమాన్ని చూశారు, ఎంఆర్పిఎస్ ఉద్యమం. ఏదైనా పోరాటంతోనే, ఏదైనా ఉద్యమంతోనే మనం సక్సెస్ చేసుకుంటాము. దీన్ని ఇలాగే కంటిన్యూ, ఏదో ఇవాళ ఒక్కరోజు వచ్చి మర్చిపోయినట్టు కాకుండా ఈ ఉద్యమాన్ని ఇలాగే కంటిన్యూ చేసి నలభై రెండు శాతం వచ్చే వరకు విశ్రమించకూడదని నేను ఈరోజు నా బీసీ సోదరులకు, ఎంఆర్పిఎస్ సోదరులకు అందరికీ నేను విన్నవిస్తున్నాను.